హాయ్ అండి, ఈరోజు మనం టేస్టీగా రైస్లోకి కొబ్బరికాయ పచ్చడి అయితే తయారు చేసుకుందాం. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని ముక్కలుగా చేసుకొని తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, ఇక ఒక నిమ్మకాయ సైజు చింతపండుని ఈ విధంగా వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే పోపు దినుసులు, కరివేపాకు, ఆయిల్, అలాగే సరిపడా సాల్ట్. ఇప్పుడు మనం ప్రాసెస్లోనికి అయితే వెళ్ళిపోదాం.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏదైనా స్ట్రైనర్ ఉంటే ఈ విధంగా చేసుకుంటే చింతపండు గుజ్జుని మనకి ఉట్లు అనేవి పడకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మనకైతే కొబ్బరి పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం.
స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు ఇలా వీటిని వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వీటిని కొబ్బరి పచ్చడిలో మిక్స్ చేసుకుంటే మనకి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ కొబ్బరి పచ్చడి సాంబార్ కాంబినేషన్లో కానీ లేదంటే ముద్దపప్పు కాంబినేషన్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి.